We are working with labour. అర్థమైందా? వాడికి నువ్వు స్క్వేర్ మీటర్ చెప్తే వాడికి అర్థం కాదు. ఈ రోజుకి కూడా ఈ ఈ సిస్టమ్ సిజిఎస్ సిస్టము ఎప్పుడో దగ్గర నేను చదువుకునేటప్పుడు స్టార్ట్ అయింది, ఆల్మోస్ట్ సిక్స్టీ ఇయర్స్ బ్యాక్. ఈ రోజుకి లేబర్ దగ్గరికి పోతే వాడు అడుగులతోనే చెప్తాడు తప్ప స్క్వేర్ మీటర్స్లో చెప్పడు. సో అందుకని మనం ప్రాక్టికల్గా వాడి లైన్కి మనం వెళ్ళాలి, లేబర్కి అర్థమయ్యే భాషలో మనం వెళ్ళాలి. నువ్వు స్క్వేర్ మీటర్ స్క్వేర్ మీటర్ అంటే వాడు వాడికి అర్థం కాదు. సో వాడికి ఇప్పుడు మీరు నేర్చుకున్నది ఏంటి? సి ఒక మీటర్కి ఎన్ని అడుగులు, we are converting into meter into feet. ఎంత చెప్పండి? త్రీ పాయింట్ టూ ఎయిటా? Okay, three point two eight into three point two eight. అది అది ఈ పాటికి ఎవరో ఒకరు క్యాలిక్యులేట్ చేసి ఉండొచ్చు. అదే స్క్వేర్ యార్డు ఎన్ని ఎస్ఎఫ్టీ అంటే nine S F T three into three, ఇది three point two eight into three point two eight. ఈ పాటికి ఎవరో ఒకరు ఫోన్లో కొట్టి చెప్పొచ్చు. సో అది ఇక్కడ ఏంటంటే మీకు ఈ క్రాష్ ప్రోగ్రాంలో ఆ విధంగా మనం ఎక్కడ పోయి ఏ లేబర్ దగ్గర పనిచేస్తున్నామో ఆ లేబర్కి ఏ భాషలో మాట్లాడితే, నువ్వు ఎక్కడో దుబాయ్ వెళ్ళేసి నువ్వు తెలుగులో మాట్లాడితే ఉపయోగం లేదు కదా, వాడి భాషలోనే మాట్లాడాలి. లేకపోతే ఇక్కడ ఉంటే హిందీలో మాట్లాడేవాడితో హిందీలో మాట్లాడాలి. అందుకని ఇది దానికోసం ఆయన అడిగింది. అంటే మీరు అది నేర్చుకొని ఉండాలి. ఈ కన్వర్షన్స్ ప్రతిదీ ప్రతి ఫ్యాక్టరు ఎక్కడ ఏ సబ్జెక్ట్లో పోయినప్పుడు అది నేర్చుకోవటం చాలా ఇంపార్టెంట్.